నమస్కారం, జై శ్రీరామ్, జై భీమ్. ఈరోజు 134వ ambedkar jayanti శుభాకాంక్షలు అందరికీ. ఈ జయంతులు వర్ధంతులే కాకుండా ప్రతి ఒక్కరు కూడా మన రాజ్యాంగ రూపకర్త అయినటువంటి అంబేడ్కర్ గారి ఆశయాలని సాధించాలని, ఆశయాలను కొనసాగించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అంబేడ్కర్ గారు ఏ ఒక్క వర్గానికి చెందినవాడు కాదు, అంబేడ్కర్ అందరి వాడు. ఇది ఒక ట్యాగ్ లైన్గా వాడుకునేటువంటి వారికి ఇది ఒక హెచ్చరికగా భావించాలి. ఇంతకుముందు ప్రత్యక్ష రాజకీయాల్లో 2 సార్లు అంబేడ్కర్ గారు నిల్చో ఉంటే ప్రత్యక్షంగా ఓడగొట్టినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ మరియు కమ్యూనిస్టు వాళ్ళు వారిని ఓడగొట్టారు. ఇవాళ అంబేడ్కర్ గారిని గౌరవించుకోవడం కానీ, అంబేడ్కర్ గారికి ఒక భారతరత్న ప్రకటించింది కేవలం భారతీయ జనతా పార్టీ మాత్రమే. వారు కొడియాడిన నేలని, చదువుకున్నటువంటి నేలని కూడా డెవలప్ చేస్తూ భారత ప్రధాని గౌరవ శ్రీ నరేంద్ర మోడీ గారు పంచతీర్థ పేరుతోని తను లండన్లో చదువుకున్నటువంటిది, తను పుట్టినటువంటి ప్లేస్, తను ఎక్కడైతే లాస్ట్ తన చివరి రోజుని గడిపినటువంటి ఈ రోజులన్నిటినీ కూడా ప్లేసెస్ని డెవలప్ చేసి భారత రాజ్యాంగ రూపకర్తకి సరైన గౌరవాన్ని అందించినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. మరియు గవర్నమెంట్ వచ్చేసి నరేంద్ర మోడీ గారి గవర్నమెంట్. ఎవ్వరు కూడా అంబేడ్కర్ గారిని గురించి కించపరిచేటువంటి వారికి ఇది ఒక చెంపపెట్టు లాంటి news. భారతీయ జనతా పార్టీ మాత్రమే అంబేడ్కర్ గారిని గౌరవించింది. ఇది అందరు దృష్టిలో పెట్టుకోవాలి. జయంతులు వర్ధంతులే గారు కాకుండా అంబేడ్కర్ గారి ఆశయాలను అందరూ కూడా సాధించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై హింద్, జై భారత్, జై భీమ్.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.